ఎంపీల సస్పెన్షన్ ఖండించండి, ప్రజాస్వామ్యంపై దాడిని కాపాడుకుందాం, మోదీ ప్రభుత్వ నిరంకుశ చర్యలను ఖండించండి,
ఖండించండి, ఖండించండి. కాపాడుకుందాం, కాపాడుకుందాం. ఖండించండి, ఖండించండి, ఖండించండి.
పార్లమెంటు ఎంపీల సస్పెన్షన్ ఖండించాలి. అఖిలపక్ష పార్టీల ఐక్యత
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి. అఖిలపక్ష పార్టీల ఐక్యత
వర్ధిల్లాలి. నశించాలి,
మోదీ ప్రభుత్వ నిరంకుశత్వం నశించాలి, ప్రజాస్వామ్యంపై దాడిని ఖండించండి.
నశించాలి. ఖండించండి, ఖండించ
ప్రభుత్వ నిరంకుశత్వం నశించాలి, కేంద్ర బీజేపీ ప్రభుత్వ నిరంకుశత్వాన్ని ఖండించండి.
నశించాలి, నశించాలి. ఖండించండి, ఖండించండి.
ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం.
కాపాడుకుందాం, కాపాడుకుందాం, కాపాడుకుందాం.
ఖండించండి, ఎంపీల సస్పెండ్ కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని, మోదీ ప్రభుత్వ నిరంకుశత్వం నశించాలి, మోదీ ప్రభుత్వ నిరంకుశత్వం నశించాలి.
ఖండించండి, ఖండించండి. కాపాడుకుందాం, కాపాడుకుందాం, కాపాడుకుందాం. నశించాలి, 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 నశించాలి.
పార్లమెంట్
శీతాకాల సమావేశాల్లో ఇద్దరు అగంతకులు భారతీయ జనతా పార్టీ పార్లమెంటు సభ్యుడు పాస్ తీసుకొని స్వయానా గ్యాలరీల నుండి పార్లమెంటు జరుగుతున్న సభలో దూకి భయభ్రాంతులు సృష్టించి టీర్ గ్యాస్ పెంచి అందరినీ భయభ్రాంతులు చేసిన సంఘటన భారతదేశ ప్రజలందరూ దిగ్భ్రాంతికి గురైనారు. ఇటీవల పార్లమెంటు సభ్యులందరూ దేశ భద్రత మీరు ఎలాగా కాపాడడం లేదు భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో, కనీసం పార్లమెంట్లో పార్లమెంటు సభ్యులకైనా భద్రత లేదని దీని మీద కేంద్ర హోంమంత్రి ప్రధానమంత్రి సభలో ప్రకటన చేయాలా? భద్రతా ప్రమాణాలు పాటించకుండా దేశ ప్రజలకు భద్రత లేకుండా మన దేశంలో అత్యున్నత పార్లమెంటుకి అవమానం జరిగింది, దీని మీద వివరణ ఇవ్వమంటే ఆయన 141 మంది పార్లమెంటు సభ్యులు దపదపాలుగా సస్పెండ్ చేశారు తప్ప సమాధానం ఇవ్వలేదు. ఎందుకు మీకు అంత భయం? మీ లొసుగులు ఉన్నాయి కాబట్టి మీరు సమాధానం చెప్పడానికి దాటవేస్తున్నారు అనేది భారతదేశ ప్రజలందరూ గమనిస్తున్నారు. ప్రధానమంత్రి గారు, హోంమంత్రి గారు ప్రకటన చేయలేదు, ప్రధానమంత్రి గారు నోరెప్పలేదు. ఇంకొక పక్క ఎవరైనా ప్రతిపక్ష పార్టీల సభ్యులు ఎవరైనా ఏదైనా ఉంటే వాళ్ళు జైల్లో వేస్తారు. ఢిల్లీలో ఆ పార్టీ మాజీ అదే ఉప ముఖ్యమంత్రిని తీసుకెళ్లి జైల్లో వేశారు. ఇటీవల తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు అమ్మాయి అవినీతి చేసింది, మద్యం కుంభకోణంలో ఇరుక్కుపోయిందని చెప్తే ఇటీవల ఎన్నికలు జరిగాయి కాబట్టి వాళ్ళతో కుంభకోణాలు జరిగి వాళ్ళని రక్షించారు. అంటే ప్రతిపక్ష పార్టీలు ఎమ్మెల్యేలు ఎవరైనా పార్టీ వాళ్ళని మీకు అనుకూలంగా లేనటువంటి వాళ్ళని మీరేమో జైలుకు పంపిస్తారు. పార్లమెంట్ లో భద్రత కరువైంది మహాప్రభు, దీన్ని కాపాడండి అంటే రక్షణ లేదు. ఈ రక్షణ లేనందుకు నిరసనగా ఇవాళ దేశవ్యాప్తంగా CPI, సిపిఎం, ఆప్ పార్టీ అలాగే కాంగ్రెస్ పార్టీలు విశాఖపట్నంలో ఇచ్చిన పిలుపు మేరకు నిరసన తెలియజేస్తున్నాం.
మైసూర్ బీజేపీ ఎంపీ ప్రతాప్ సింహ జారీ చేసినటువంటి పాసులు తీసుకొని ఇద్దరు అగంతకులు పార్లమెంట్లో ప్రవేశించి పొగదాడి చేశారు. ఈ దాడి పరిస్థితి చూస్తే పార్లమెంట్లో బీజేపీ ప్రభుత్వం రక్షణ ఎడల ఎంత నిర్లక్ష్యంగా ఉందో స్పష్టంగా అర్థమవుతున్న విషయం. రక్షణ మంత్రిత్వ శాఖ ఎంత నిర్లక్ష్యంగా ఉందో అర్థమవుతా ఉంది. పార్లమెంట్లో ఎంపీలకే భద్రత లేనప్పుడు ఈ దేశ ప్రధానికాన్ని కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఎలా రక్షిస్తుందని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఇదొక అంశం. ఈ దుర్మార్గమైనటువంటి ఆందోళనకరమైనటువంటి ఈ అంశంపై రెండు సభల్లోనూ రక్షణ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ప్రకటన చేయాలని చెప్పని, అలాగే ఈ ఘటన మీద సమగ్ర దర్యాప్తు జరిపించాలని చెప్పని ఉభయ సభల్లోనూ పార్లమెంట్ సభ్యులు, బీజేపీ పార్లమెంట్ సభ్యులంతా కూడా తమ వైఖరి తెలియజేస్తే దుర్మార్గంగా పార్లమెంట్లో బీజేపీ ప్రభుత్వం ఎంపీలు దాదాపు 146 మందిని గత ఈ నెల 14 నుంచి నిన్నటి వరకు కూడా సస్పెండ్ చేసింది. ఇంతకన్నా దుర్మార్గం, ఇంతకన్నా ప్రజాస్వామ్య కూలీ ఏమైనా ఉందని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం.
ఏదో ఒకటి భయభ్రాంత పెట్టి అప్పుడే కదా వీళ్ళు మా ఎంపీలు ప్రశ్నిస్తారనేది వీళ్ళకి తెలిసిన విషయమే. సో ఇచ్చింది కూడా, పాస్ ఇచ్చింది కూడా బీజేపీ ఎంపీఏ. ఆయన్ని ప్రశ్నించకుండా ఆయన్ని ముందు సస్పెండ్ చేయాల్సింది, ఆయన్ని సస్పెండ్ చేయకుండానే వీళ్ళు వేరే ఎంపీలు భద్రత లేదు అనేసి ప్రశ్నించేదానికి 146 ఎంపీల్ని సస్పెండ్ చేసి పడేశారు. పడేసి ఇప్పుడు ఆల్రెడీ 6 క్రిమినల్ లాస్ ని పాస్ చేశారు. ఆ క్రిమినల్ లాస్ ఎటువంటిది అనేది కూడా మీకు తెలిసింది. సో అలాంటి లాస్ ని పాస్ చేయడానికి ఈ భద్రత ఇది చేసి భయప్రాంతం పెట్టి వీళ్ళందరూ ప్రశ్నిస్తేనే కదా వీళ్ళని సస్పెండ్ చేయడానికి ఒక రీజన్ దొరుకుతుంది అని చెప్పి ఇది చేసినట్టు ఉంది. మేము ఇది గట్టిగా ప్రశ్నిస్తున్నాం ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున. ఇది ముందు వెంటనే సస్పెండెడ్ ఎంపీలన్నీ మళ్ళీ తీసుకుని ఆ డిబేట్ జరిగే ఈ లాస్ ని పాస్ చేయాల్సిన అవసరంగా కోరుతున్నాం. Thank you.
మా ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ గారి పిలుపు మేరకు, అలాగే ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షులు గిరిగి రుద్రరాజు గారి ఆదేశాల మేరకు ఈరోజు విశాఖపట్నంలో నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. అందులో ఈ బీజేపీ శీతాకాల సమావేశం అంటే ఆయన ఏమనుకుంటున్నారు, ఇంకా పార్లమెంట్ ఎందుకు, ఆ మోడీ గారు అమిత్ షా గారు ఇంట్లో పెట్టుకుంటే సరిపోదు కదా, ఆ ఇష్టారాజ్యంగా చేయడానికి పార్లమెంట్ పెట్టారా? ఇప్పుడు 146 మందిని పార్లమెంట్ సభ్యులకే దిక్కుతోచని పరిస్థితులు ఈరోజు సస్పెండ్ చేస్తే, ఇప్పుడు ఈ రాష్ట్రంలో దేశంలో ఇలాంటి దౌర్భాగ్య వ్యక్తులు మంత్రులు, సెంట్రల్ మంత్రులుగా స్టేట్ మంత్రులుగా ఉండి మాజీ మంత్రులుగా ఉన్న వ్యక్తుల్ని ఈరోజు సస్పెండ్ చేశారు. రేపు ఇదే ధోరణి ఉండిపోదు. రేపు రానున్న కాలంలో మళ్ళీ మీకు దగ్గరలో మీ మీ రోజులు దగ్గర పడిపోయని గుర్తు చేసుకోండి. ఈ మోడీ గారు, అమిత్ షా గారు కూడా మీరు ఇష్టారాజ్యంగా చేసి మీ బిల్లులు పాస్ చేసుకోవడానికి, మీ దొంగ వ్యక్తులు కాంట్రాక్టులు ఇచ్చుకోవడానికి ఈ శీతాకాలం సమావేశంలో నుంచి పార్లమెంట్ సభ్యుల్ని సస్పెండ్ చేసినట్టు తెలుస్తుంది తప్ప, ఎందుకంటే భద్రత అడిగితే సస్పెండ్ చేయడమా? మీరు కళ్ళు మూసుకొని ప్రవర్తిస్తున్నారు కాబట్టి ఇప్పటికైనా మీకు ఈ రోజులు దగ్గరలో ఉన్నాయి కాబట్టి ఇప్పటికైనా మీ ఈ సామాన్య ప్రజలకు భారతదేశంలో ప్రతి ఒక్కరిని వాళ్ళు ఏమి బాధలు పడుతున్నారో, ఏమి చేస్తున్నారో కళ్ళు తెరిచి చూడమని ఈ మోడీ గారిని, అమిత్ షా గారిని విశాఖపట్నం నగర కాంగ్రెస్ తరఫున తెలియజేస్తున్నాం.